హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే ఇక్కడ మొన్న ఒక సిస్టర్ అడిగారు, మీకు పింపుల్స్ రావు ఏం చేస్తారని. నేను ఎప్పుడో నా టీనేజ్ నుంచి ఫాలో అవుతున్న టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. అలాగే గోంగూర పచ్చడి చేశానండి, అది నిల్వ పచ్చడి, చాలా బాగుంటుంది అన్నమాట. అది ప్లస్ ఒక సేవింగ్కి సంబంధించిన చిన్న టాపిక్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. డబ్బులు నిజంగా అలా చేస్తే నిజంగా ఉంటాయండి, నేనైతే నమ్ముతాను. ఇక్కడైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మెంతులతో నేను ఇన్ఫ్యూజ్డ్ వాటర్ చేశాను. రాత్రంతా మెంతుల్ని కడిగేసి కొన్ని ఒక పెద్ద స్పూన్ వేసి నానబెట్టాను, అవి తాగాను. చాలా మంచిది. మీలో ఎంతమంది ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తాగుతున్నారో కామెంట్ చేయండి. నేను ఎర్లీ మార్నింగ్ తీసాను అనమాట ఈ వీడియో. రాత్రి నేను పెసర్లు నానబెట్టాను, దాంట్లో కొంచెం అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ నేను 5 అలా ఆ టైంకే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను మా వారికి బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి. నేనైతే పెసరట్టు వేసేసాను, పెద్దగా వేసేసాను, కొన్ని ఏమో చిన్న చిన్నవి కూడా వేసాను. ఇక్కడ చట్నీకి అయితే నేను మొన్నే పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదా, ఇంకా అందుకని కొబ్బరి ముక్కలు తీస్తున్నాను అనమాట. కొబ్బరి ముక్కలు తీసి మామూలుగా చట్నీ చేయడానికి రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను అనుకోకుండా చేసిన చిన్న పని నాకు గుర్తొచ్చిందన్నమాట. అది మీలో ఎవరైనా మీరు కూడా ఎలా చేస్తారో లేదో మర్చిపోకుండా కామెంట్ చేయండి, నాకు తెలిసింది కదా. పల్లీలు వేయించాను కదా, అవి వేసి ఇంకా లాస్ట్లో ఇంక మూత పెట్టేస్తున్నాను చూడండి. అనుకోకుండానే నాకు తెలియకుండానే ఇంచుమించు 10-15 పల్లీలు ఉండిపోయాయి. అంటే నేను కావాలని ఉంచలేదు, అనుకోకుండా నా చెయ్యి ఆటోమేటిక్గా అలా ఉండిపోయింది. నేను ఏ పని చేసినా కానీ అస్సలు లాస్ట్ వరకు కంప్లీట్ చేయను, అంటే ఊడ్చేయను అనమాట. అలా అనుకోకుండానే నేను అలా ఉంచేస్తాను. ఈవెన్ డబ్బులైనా అంతే, నా పర్స్లో డబ్బులు మొత్తం కంప్లీట్గా అస్సలు ఎప్పుడు వాడను, ఖచ్చితంగా ఉంచుతాను అనమాట. అలానే అలవాటు. అలా చేయడం వల్ల మనం వస్తువుల దగ్గర ఈ చిన్నది పాటిస్తే కనుక డబ్బుల దగ్గర కూడా మనం అలానే ఉంటాం. మన చెయ్యి ఏంటంటే కంప్లీట్గా తీసేయడానికి ఉండదు. రైస్ కూడా అంతే, అన్నం బియ్యం వేసేటప్పుడు కూడా ఒక గ్లాస్ అనుకోండి పూర్తిగా వేయను నేను, ఒక కొంచెం ఒక గుప్పెడు ఉంటుంది కదా, ఆ గుప్పెడు బియ్యం గ్లాస్లో ఉంచేసి మళ్ళీ రివర్స్ రైస్ బాక్స్లో వేసేస్తాను. ఏవైనా అంతే, నాకు తెలియకుండానే ఆటోమేటిక్గా అలా చేస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. డబ్బులైనా అకౌంట్లో కూడా నేను కంప్లీట్గా లేకుండా ఎప్పుడు చేసుకోను. అలానే పర్స్లో కూడా కనీసం డబ్బులు ఉండాలి. కాయిన్స్ ఉంచడము, నోట్స్ ఉంచడము అలా చేస్తానమాట. పెద్దవాళ్ళు అంటుంటారు కదా, స్నానం చేసేటప్పుడు కూడా బకెట్లో కొంచెం నీళ్ళు ఉంచాలి అలా అనేసి. నిజంగా నాకు ఏంటంటే అది చెయ్యాలని కాదు కానీ అలా అలవాటు అయిపోయింది. మీలో ఎంతమంది రామారావి గారి వీడియోస్ చూస్తారో కామెంట్ చేయండి. నాకు ఆవిడ వీడియోస్ అంటే చాలా చాలా ఇష్టం. ఒక వీడియోలో సేవింగ్ వీడియో చెప్పినప్పుడు ఆవిడ చెప్పారు, ఇలాగా బియ్యం డబ్బా విషయంలో చెప్పినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటి నాకున్న హ్యాబిట్ ఇంత మంచిదా అని చెప్పి. నిజంగా మనం ఈ వస్తువుల దగ్గర కనుక చెయ్య కాస్త వెనక్కి ఉంచి గుప్పెట్లో ఉంచుకుంటే కనుక డబ్బులు కూడా మనం అలాగే అనుకోకుండా సేవ్ చేస్తామంట. మనం కావాలని కూడా కాదు, మన మైండ్ అలా సెట్ అయిపోతుందన్నమాట. నేను ఇక్కడైతే పెసరట్లు వేసాను. మా హస్బెండ్కి బాక్స్ పెట్టేశాను. నేను ఎక్కువే వేస్తాను, ఎందుకంటే ఆయన తినేది 1, 2 అయినా కానీ మిగిలినవి ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు కాబట్టి. అందులోనూ ఇక్కడ రాయలసీమ, మా ఆంధ్ర వాళ్ళ అంటే మా సైడ్ వంటలు వేరుంటాయి, ఇక్కడ వేరుంటాయి. మా సైడ్ వాళ్ళవి కొంచెం బాగా ఇష్టంగా తింటారు. నేను చేసే టిఫిన్స్ వీళ్ళవి చేసేవి వేరుంటాయి, అందుకని ఎక్కువ పెడతాను అనమాట. ఇక్కడ నేను పచ్చడి చేస్తున్నాను, గోంగూర పచ్చడి. మొన్న స్పైసెస్ బాక్స్ తీసుకున్నాను కదండి, చాలా బాగుంది. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. నేను ఇంకొకటి తీసుకోవాలి, దాంట్లో బిర్యానీ మసాలాలు వేద్దాం అనుకుంటున్నాను. దీంట్లో మామూలుగా పోపులు వేసాను అనమాట. ఎక్సెస్గా పోపుల్లో నేను అవిసె గింజలు కూడా వేసాను. ఇక్కడ పచ్చడికి ఏంటంటే మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు వేసాను. మెంతులు కొంచెం తక్కువ వేసుకోవాలి, మిగిలినవన్నీ కొంచెం ధనియాలు ఎక్కువ వేసుకోవాలి, జీలకర్ర అంతే. వేసి బాగా వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టాక నేను 2 గోంగూర కట్టలు మాట రాత్రి కడిగేసి ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేసి పెట్టాను. నీరంతా వాడిపోయాక బాగుంటుందని. నూనె కూడా దీనికి ఎక్కువే పడుతుంది. బాండీలో కొద్దిగా ఆయిల్ వేసాను, ఒక 50 గ్రామ్స్ వేసాను. తర్వాత మధ్యలో యాడ్ చేద్దామని గోంగూరను కూడా వేసేసి దీన్ని ఉడకబెట్టడం అలా ఉండదు, వేయించుకోవాలన్నమాట. వేయించుకొని నెమ్మది నెమ్మదిగా, అంటే మరీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది, బాగా మగ్గిపోతుంది. నేను మళ్ళీ మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. దగ్గరగా నాకు పావు కిలోకి కొంచెం తక్కువ ఆయిల్ పట్టింది. నియర్లీ ఒక 200 గ్రామ్స్ ఆయిల్ అయితే మాత్రం పట్టిందన్నమాట. కొంచెం కొంచెం వేసుకొని ఇలాగా మనం గరిటెతోనే బాగా మెదుపుకోవాలి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది, బాగా మగ్గిపోతుంది కదా. ఇంకా చూడండి నేను మధ్య మధ్యలో వేసిన ఆయిల్ అదంతా, కానీ పచ్చడి మొత్తం ఫినిష్ అయ్యేసరికి అసలు ఆయిలే కనిపించట్లేదు. ఇప్పుడు ఇంత ఆయిల్ ఉంది కానీ పచ్చడి అంతా అయ్యేసరికి ఏం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం ముందే పొడి చేసి పెట్టుకున్నాం కదా, మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, అది. నెక్స్ట్ ఇక్కడ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ నేను ఒక స్పూన్ వేసాను. హిమాలయ పింక్ సాల్ట్ వేసాను, అదంతా ఉప్పగా ఏమి ఉండదు, ఇది కరెక్ట్గా సరిపోయింది. తర్వాత కారం కూడా 2 స్పూన్లు, పెద్ద టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో వేసాను. నాకు ఈ 2 గోంగూర కట్టలకి ఈ క్వాంటిటీ అయితే సరిపోయింది. మనం ఉప్పు కారం మనం తినేదాన్ని బట్టి చూస్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వేసుకున్న మసాలా కూడా 2 కట్టలకి అంతంత క్వాంటిటీ సరిపోతుంది అన్నమాట. వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి అసలు ఆయిల్ లేనే లేదు అన్నట్టుగా ఉంది. మనం వేసిన ఆయిల్ కూడా సరిపోలేదేమో అన్నట్టు అనిపించింది. కావాలంటే వేసుకోవచ్చు ఇంకా, కానీ నాకు అది చాలా అనిపించింది. ఇంకా తర్వాత దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకోవడమే. దీనికి కూడా మనం ఎక్కువ ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పర్లేదు. ఎందుకంటే తొందరగానే అయిపోద్ది కాబట్టి మరీ ఎక్కువ ఆయిల్ వేయలేదు. బాగా మనకి నెలలు నెలలు స్టోర్ ఉండాలంటే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. నేను మామూలుగా మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసేసి వేయించిన తర్వాత నేను మామూలుగా గోంగూర అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాను అనమాట. అంతే, దాంట్లో ఈ పోపు వేసేసుకోవడమే. పచ్చడి అయితే ఎంత బాగుందండి. చేసుకున్న రోజు కాదు కానీ ఆ నెక్స్ట్ డే లేదా ఆ తర్వాత, అంటే 2 రోజుల తర్వాత కానీ ఒక రోజు తర్వాత కానీ తిని చూడండి. అన్నంలోకి ఎంత బాగుందంటే నిజంగా చాలా చాలా బాగుంది. మా పిల్లలు అయితే గోంగూర పచ్చడి చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు చాలా వరకు ఇష్టపడలేని వాళ్ళైనా సరే గోంగూరని చాలా ఇష్టంగా తింటారు కదా. మా ఇంట్లో గోంగూర కాంబినేషన్ ఏం చేసినా తింటారు. ఏంటి గోంగూరలో మనం నాన్ వెజ్ వేసి చేసుకుంటాం కదా, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా అయితే పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వేసుకుని తిన్నామా నెక్స్ట్ డే. ఎంత బాగుందంటే చాలా బాగుంది. మీలో కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నన్ను ఒక సిస్టర్ అడిగారు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, పింపుల్స్ రావు మీ ఫేస్కి ఏం యూస్ చేస్తారని. నేను పింపుల్స్ నాకు అసలు రావండి. పింపుల్స్ డాండ్రఫ్ ఉన్నా కూడా వస్తాయి, అది కూడా చెక్ చేసుకోవాలి. మేము మీకు తెలుసు కదా, పాలు వేయించుకుంటాం కదా, జెర్సీ ఆవు పాలు. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. పచ్చి పాలు ఇవి, కాచినవి కాదు. పచ్చి పాలు మనం ఫ్రిడ్జ్లో పెడితే ఇలా మేగడలాగా వస్తుంది పైకి. ప్యాకెట్ పాలైనా కానీ వస్తుంది, కానీ ఇంత ఎక్కువ రాదు. ఈ మేగడ ఉంటుంది కదా, ఇది తీసుకొని నేను ఎక్కువగా పాలు ఇలా వచ్చిన పాల మేగడే రాసుకుంటాను. నాకు చాలా ఇష్టం, బాగుంటుంది, మన ఫేస్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా మిగిలిన పాలను అయితే కొంచెం, నేనైతే టీ తాగను కదా, మా వారికి టీ పెడదామని చెప్పి గిన్నెలో వేస్తున్నాను. ఇదేంటంటే డైరెక్ట్ ఈ మేగడ ఉంటుంది కదా, మనం రాసుకొని కొంచెం సేపు ఉంచాక వాష్ చేసుకున్నా సరిపోతుంది. మనం ఏదైనా ప్యాక్ లాగా వేసుకోవాలంటే శనగపిండి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఈ మేగడలో శనగపిండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నిజంగా ఇది చేసి చూడండి, పచ్చిపాల మీద మేగడ పింపుల్స్కి 100కి 200% వర్క్ అవుతుందన్నమాట. అంత బాగా పనిచేస్తుంది. పింపుల్స్ అస్సలు ఉండవు, పింపుల్స్ రావు. పింపుల్స్ వల్ల మనకి మచ్చలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా పోతాయి. నాకు ఎవరో చెప్పారు, అప్పటి నుంచి నేను నా టీనేజ్ నుంచి నేను ఈ ప్యాకే ఎక్కువగా వేసుకుంటాను. నాకు చాలా ఇష్టం, సింపుల్గా ఉంటుంది, చాలా బాగా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. అలాగే కొబ్బరి చెట్టుకి చిన్న చిన్న అది పుచ్చులు అంటారు కదా, అంటే కొబ్బరికాయ రెడీ అవ్వకముందు చిన్నవి రాలిపోతాయి, వాటిపైన డిప్పలు తీసేసి దాన్ని మనం గంధం అరగదీస్తాం కదా సాన మీద, అలా అరగదీసి ఆ పేస్ట్ని రాసుకున్న పింపుల్స్ రావు. ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. మీలో ఎవరికైనా పింపుల్స్ ఉంటే కనుక, డాండ్రఫ్ ఏమైనా ఉంటే అది కూడా తగ్గించుకోవడానికి ట్రై చేయండి. వాటర్ ఎక్కువ తాగండి. నేను ఆరిన తర్వాత ఫేస్ అయితే కడిగేసుకున్నాను, కొంచెం ఆయిలీగా బాగుంటుందన్నమాట. ఈ వింటర్ సీజన్లో ఇంకా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు చూడండి నా ఫేస్ మీద అసలు పింపుల్స్ ఉండవు. కొంచెం కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ అంటే స్క్రీన్ ఎక్కువగా చూస్తాం కదా, వీడియోస్ అవి ఎడిట్ చేయడం, వీటి వల్ల నాకు కళ్ళ కింద కొంచెం డార్క్ సర్కిల్స్ వస్తున్నాయి, కానీ అంతకుముందు అవి కూడా ఉండేవి కాదు. ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.